పహల్గామ్లో జరిగినటువంటి భారతీయ ప్రేమిత ఉగ్రవాదులు సాహిల్గా జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలుసు ఇది ఆ సంఘటన మతం పేరు మీద ఇరవై ఆరు మందిని రాజకీయానికి చంపినటువంటి సంఘటన యావత్ భారతదేశాన్ని అని కూడా ఇబ్బందికి గురి చేసినటువంటి సంఘటన అది భారతీయుల యొక్క ఈ సంఘటనతోని పార్టీ యొక్క రక్తం మరిగిపోయింది ఈ సంఘటనకు తప్పనిసరిగా భారత్ పాకిస్తాన్ మీద సైనిక చర్యలు తీసుకోవాలనేటువంటి భావన భారతీయుల్లో కూడా వచ్చేసింది దానికి అనుగుణంగానే భారత సైన్యము ఆపరేషన్ సింధు ట్రేడ్తో ఉగ్ర పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద స్థావరాలు ఏవైతున్నాయో ఆ ఉగ్రవాద స్థావరాలను చేయడమే కాకుండా సర్వ చేసినటువంటి పరిణామాలు ఏవైతున్నాయో ఆ పరిణామాల వల్ల పాకిస్తాన్లోని సైనిక కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ సైనిక కేంద్రాలన్నీ కూడా సైనిక ధ్వసం చేసి ఆ పాకిస్తాన్ మీద ఇటువంటి సైనిక చర్యల వల్ల విశాఖ వినయమైనటువంటిది విజయము సాధించడం జరిగింది సో ఈ విజయ సాధించినటువంటి విద్య సాధించినటువంటి విజయం వల్ల దీన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి విద్యార్థి తెలియజేయడానికి విజయపరపల కీలక పాత్ర పోషించినటువంటి నరేంద్ర మోడీ యొక్క నాయకత్వ ప్రతిమను మరియు సాయుధ దళాలు సాధించిన వాయుధదళ యొక్క పరాక్రమాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము పదకొండు రోజుల పాటు ఈ తిరంగ యాత్రను ప్రారంభించింది సో పదమూడు నుంచి ఇరవై మూడు వరకు పదకొండు రోజుల పాటు ఈ తిరంగ యాత్రాగుతుంది సో దీంతో పాటు భారతీయులందరూ కూడా జాతీయవాదులు ముఖ్యమంత్రులందరూ కూడా జాతీయవాదరూ కూడా ఈ కార్యక్రమంలో కూడా సో ప్రధానంగా ఈ ఆపరేషన్ సిల్లు ద్వారా ఈ సహజ మన ఎవరైతే పార్టీ మహిళల యొక్క సుస్తూరాన్ని వెలగించలేశారో దానికి ప్రతిగా పార్టీని పార్టీ నాలుగు రోజులుగా తునేసి మరియు రోజుగా దీని యొక్క నాయకత్వంలో పడితే మనము సైనిక సైనిక చర్యలు పాకిస్తాన్ మీద సైనిక చర్యలు తీసుకోవచ్చు దీని ద్వారా మన భారతీయ నారీ శక్తిని కూడా ప్రపంచానికి చాటడం జరిగింది మరీ ఒక్కసారి ఏ దేశంపై పాటిస్తనే కాదు ఏ దేశం కూడా భారతదేశంపై కన్నెత్తు కానీ కూడా భయపడేలా సైనిక చర్యలు తీసుకొని విజయం సాధించడం జరిగింది ఇది భారతీయులతో మనకు అందరికీ కూడా గర్వకారణమైనటువంటి విషయం కాబట్టి ఈ తిన యాత్రను అందరూ కూడా ఆ దేశభక్తులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పారు మన జమ్మూ కశ్మీర్లో ఇరవై ఆరు మందిని మరి మట్టు పెట్టడం జరిగింది దానికి వాళ్ళను చంపేయడం జరిగింది అది బాధాకరం మన గౌలను ఆ రోజు భారతదేశం మొత్తం కూడా తన బాధపడి పాకిస్తాన్ మీద తిరుగుబాటు చేసి ఆ పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లే చేయ లేకుండా చేయాలన్న ఒక ఉద్దేశంతో మరి మన ప్రధానమంత్రి వారి యొక్క నాయకత్వము తర్వాత వాళ్ళ యొక్క టీం వర్క్ చేసి మన భారతదేశ సైనికులు అందులో వీర నారీ అయినటువంటి వాళ్ళు పాకిస్తాన్ భూభాగంలో పోయి ఆ ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసి తర్వాత అర్వసరాలు పెంచినటువంటి ఆ పాకిస్తాన్ దుర్మార్గులకు కమాండ్ కంట్రోల్ను పేర్లు వేసి ఇవాళ రేడియేషన్ కూడా ఉత్పత్తి అయ్యి అక్కడ ప్రజలు అందరూ కూడా దుర్మార్గులంతా కూడా చనిపోయే పరిస్థితి వచ్చింది మన దగ్గర ఉన్నటువంటి స్వదేశీ పరిజ్ఞానం ప్రధాని మోడీ గారి నాయకత్వంలో మన సంతంగా మన దేశీయ పరిజ్ఞానంతోనే అత్యంత శక్తివంతమైనటువంటి యొక్క సైనిక సిబ్బంది తర్వాత మన యొక్క చావర్చున్నటువంటి రక్షణ సామాగ్రి రాకెట్లు ఈ బ్రహ్మోత్సవం ఆకాశం మొదలైనటువంటి మనమే సంతంగా తయారు చేసుకుంటున్నాం ఈరోజు పాకిస్తాన్ కాదు ప్రపంచంలో ఉన్నటువంటి అఖిల దేశాలు ఏ దేశమైనా భారత్ యొక్క సూపర్ పవర్కు తల మంచి చేయాల్సిందే మన భారతదేశం వరకు కన్నె తీసుకోవాలంటే ఎంతగత రాడే పరిస్థితి వచ్చింది కాబట్టి మళ్ళీ భవిష్యత్తులో ఏ ఒక్క దేశం కూడా మన వైపు చూడకుండా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క భాగస్వాదమైన నిర్ణయం వారి నాయకత్వంలో ఈ యొక్క ఉగ్రవాద పోకులను దాటి చేయడం జరిగింది పాకిస్తాన్కి నీళ్లు కూడా పనిచేసి అన్నమో రామచంద్ర అనే పరిస్థితిని తీసుకురావడం జరిగింది మరి ఈ సందర్భంగా మన దేశ సైనికులు వివిధ దళాలందరూ కూడా భారతదేశం యొక్క పౌరుస్తున్న కోట్ల మంది ప్రజలు కూడా సైనికులకు మరి వందనం చేయడం జరిగింది వారి పరాక్రమం भारत में साधी जॾहिं कटिजे दाकि इन सेब्रेट भारती असां इन जो सेलब्रेट